పూజారి గారు అలా అనగానే వారణాసి వాళ్ళ మామయ్య రోజూ వచ్చి వెళ్ళిపోయేవాళ్ళు కాదు పూజారి గారు, మీతో పాటు ఒక చిన్న బాబు ఉండేవాడు కదా, అతని గురించి నేను అడుగుతున్నాను అని అంటాడు. నాతో ఒక చిన్న బాబు ఉండేవాడా? అలా ఎవరూ లేరయ్యా, నువ్వు ఎవరిని చూసి ఎవరనుకున్నావో ఏంటో, మరి నా దగ్గర అయితే ఎవరూ లేరయ్యా అని, నాకు పని ఉందయ్యా, నేను వెళ్తున్నాను అని అంటాడు. పూజారి గారు అలా అనగానే వారణాసి వాళ్ళ మామయ్యకి బాగా కోపం వస్తుంది. అసలేంటి పూజారి గారు, మీతో ఎవరూ లేరని చెప్తున్నారేంటి? మీతో పాటు మా వారణాసి ఉండాలి కదా, మరెందుకు అలా అంటున్నారు? అసలు వాడినేం చేశారో మర్యాదగా చెప్పండి అని తన ముఖానికి ఉన్న ముసుగు తీసివేస్తాడు. ఇంకా పూజారి గారు అతని వైపు చూస్తూ నవ్వుతూ ఉంటాడు. ఏంటి నవ్వుతున్నావు? మా మేనల్లుడు ఎక్కడున్నాడో తొందరగా చెప్పు, లేకపోతే నేను అసలు ఊరుకోను అని అంటాడు. అప్పుడు పూజారి గారు, ఎవరయ్యా మీ మేనల్లుడు? ఇన్ని రోజులకు గుర్తు వచ్చాడా నీకు? అయినా వారణాసి నా దగ్గర లేడు అని చెప్పినందుకే నీకు అంత కోపం వచ్చేసిందంటే మరి వాడిని నీతో పాటు తీసుకొని వెళ్లకుండా రెండు రోజుల్లో వస్తానని వెళ్ళిపోయిన నీ మీద నాకెంత కోపం రావాలి? నువ్వు వెళ్ళిపోయిన తర్వాత వారణాసి నీ కోసం ఎంతలా ఏడ్చాడో నీకేం తెలుసు? ఇప్పటికీ కూడా తన కోసం ఎవరూ రాలేదని రోజూ ఎదురు చూస్తూ ఏడుస్తూనే ఉన్నాడు. వాడిని అసలు ఎలా ఓదార్చాలో ఏంటో నాకు అసలు ఏమీ అర్థం కాక, అసలు మీరు వస్తారో రారో తెలియక నాకు పిచ్చెక్కిపోయేది. అలా అని నాకెందుకులే అని వదిలేయలేను కదా పసివాడిని, వెళ్ళిపో అంటే ఎక్కడికని వెళ్తాడు పాపం. అందుకనే వాడిని నాతో పాటే ఉంచుకొని నేను తినేదానిలోనే వాడికి కూడా నాలుగు మెతుకులు పెడుతున్నాను. వాడు ప్రతిరోజు మీకోసం ఎదురు చూస్తూ వాళ్ళ అమ్మా నాన్న మీద బెంగ పెట్టుకొని జ్వరం తెచ్చుకున్నాడు. నిన్నటి నుండి మూసిన కన్ను తెరవటం లేదు. అంత జ్వరంలో కూడా మావయ్య ఎక్కడికి వెళ్ళిపోయావు మావయ్య, తొందరగా రా, వచ్చి నన్ను ఊరికి తీసుకువెళ్ళిపో అని కలవరిస్తున్నాడు అని పూజారి గారు అంటారు. అది విని వెంటనే వారణాసి వాళ్ళ మామయ్య కంగారు పడుతూ, ఏంటి పూజారి గారు మీరు చెప్పేది? మా వారణాసికి జ్వరం వచ్చిందా? ఏడి ఎక్కడున్నాడు అని అంటాడు. అప్పుడు పూజారి గారు, లోపల గదిలో పడుకొని ఉన్నాడు. అయినా నువ్వు వారణాసి దగ్గరకు వెళ్ళి మీ ఊరు తీసుకువెళ్ళిపోతే వాడి జ్వరం అంతా తగ్గిపోతుంది. వెళ్ళు వెళ్ళి వారణాసిని నీతో పాటు తీసుకొని వెళ్ళు అని అంటారు.
అప్పుడు వారణాసి వాళ్ళ మామయ్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా తల వంచుకొని అలాగే ఉండిపోతాడు. అదేంటి బాబు, వారణాసి దగ్గరికి వెళ్లకుండా ఇంకా ఇక్కడే ఉన్నావేంటి? రా బాబు, వారణాసి దగ్గరకు వెళ్దామని అంటారు. అప్పుడు అతను, లేదండి పూజారి గారు, నన్ను క్షమించండి, నేను వారణాసిని నాతో పాటు తీసుకువెళ్ళటానికి రాలేదు, ఒకసారి చూసి వెళ్దామని వచ్చాను. అందుకే నన్ను చూస్తే వారణాసి నాతో వస్తానని ఏడుస్తాడని ఇలా ముఖానికి ముసుగు వేసుకొని వచ్చాను. కానీ వచ్చిన దగ్గర నుండి వారణాసి నాకు కనపడకపోయేసరికి మీరు వాడిని పంపించేశారేమో అని చాలా భయం వేసింది. అందుకని నేను ఉండలేక వచ్చి మిమ్మల్ని అడిగేశాను అంతే. నేను ఇక్కడికి వచ్చినట్లు వారణాసికి చెప్పకండి, నేను ఒకసారి వాడిని చూసి వెళ్ళిపోతాను అని అంటాడు. అప్పుడు పూజారి గారు, అదేంటి బాబు, అసలు నువ్వేమి మాట్లాడుతున్నావో నాకు ఏమీ అర్థం కావటం లేదు. వారణాసిని నీతో తీసుకువెళ్ళవా? ఎందుకు? అసలేంటి, నువ్వేమి చెప్పాలనుకుంటున్నావో కాస్త వివరంగా చెప్పయ్యా. అయినా కానీ నువ్వు వారణాసిని తీసుకొని వెళ్ళకపోతే వారణాసిని ఎవరు చూసుకుంటారు? వాడిని ఎవరు చదివిస్తారు? వాడు రోజు గొడవ చేస్తున్నాడు బడికి వెళ్ళి చదువుకుంటానని అని అంటాడు. అప్పుడు అతను జరిగినదంతా పూజారి గారితో చెప్పి ఎలాగైనా వారణాసిని తనతోనే ఉంచుకోమని బ్రతిమిలాడి ఒప్పించాలని జరిగినదంతా పూజారి గారితో చెప్తాడు. అది అంతా విని పూజారి గారు ఆశ్చర్యపోయి, ఏంటి బాబు నువ్వు చెప్పేది? వారణాసి నష్టజాతకుడా అని వాళ్ళు అమ్మా నాన్న వాడిని కావాలని వదిలేసి వెళ్ళిపోయారా? అసలు ఎవరు చెప్పారు వాడు నష్టజాతకుడని? అయినా నష్టజాతకుడైతే మాత్రం వాడిని తీసుకువచ్చి దిక్కుమొక్కు లేని ఒక అనాథలా ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతారా? అసలు వాడిని నేను ఇక్కడ ఉండనివ్వకపోతే వాడి పరిస్థితి ఏమయ్యేది? అక్కడెక్కడో ఉన్న ఊరి నుండి తీసుకువచ్చి ఇక్కడ కావాలని వదిలేసి వెళ్ళటానికి అసలు వాళ్ళ అమ్మా నాన్నకి ప్రాణం ఎలా ఒప్పింది? పైగా ఇక్కడ వదిలేసింది కూడా సరిపోక చనిపోయాడని అందరినీ నమ్మిస్తారా? ఇంత పాపం మూటగట్టుకున్న వాళ్ళని ఆ దేవుడు ఖచ్చితంగా శిక్షిస్తాడు. సరే అయితే ఇప్పుడు వాడు బ్రతికే ఉన్నాడు అని నీకు తెలిసింది కదా, మరి నువ్వెందుకు తీసుకువెళ్ళటం లేదు? నువ్వు తీసుకువెళ్ళి మీ అక్క వాళ్ళతో మాట్లాడి వారణాసిని వాళ్ళింట్లో వదిలిపెట్టొచ్చు కదా అని అంటాడు. అప్పుడు అతను, లేదండి పూజారి గారు, నేను మొన్న ఇక్కడ నుండి వెళ్ళగానే మా అక్క బావతో వారణాసి గురించి మాట్లాడాను. వాళ్ళు అసలు వారణాసి గురించి మాట్లాడితేనే చాలా కోపం తెచ్చుకుంటున్నారు. వాడిని ఇంకా వాళ్ళు వదిలించేసుకున్నామని చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు వాడిని తీసుకువెళ్ళి వదిలిపెట్టినా కానీ వాళ్ళు వారణాసిని సరిగా చూసుకోరు. అసలు వాడిని ప్రాణాలతో ఉంచుతారన్న నమ్మకం కూడా నాకు లేదు పూజారి గారు.
పోనీ నేను మా ఇంట్లో ఉంచుకుందామన్నా కానీ నా సంపాదన కూడా అంతంత మాత్రంగానే ఉంది. అది మా పిల్లల ఫీజుల కోసమే సరిపోవటం లేదు. నేను వాటి కోసం ఎంతో కష్టపడుతూ ఉంటాను. అయినా పర్వాలేదులే, నా పిల్లలతో పాటే వీడు కూడా ఉంటాడులే తీసుకువెళ్దామంటే మా అక్క వాళ్ళు అసలు వాడిని ఆ ఊరు తీసుకువస్తేనే ఏదో ఒకటి చేస్తారేమో అన్న భయం వేస్తుంది నాకు. ఇంకా వాడిని మీరు ఎలాగూ మీ సొంత మనవడిలా చూసుకుంటున్నారు కదా అని కనీసం మీ దగ్గరైనా సంతోషంగా ఉంటాడులే అని వాడిని ఇక్కడే వదిలేద్దామని నేను నిర్ణయించుకున్నాను. కానీ నాకు అక్కడికి వెళ్ళిన దగ్గర నుండి అసలు ప్రశాంతంగానే లేదు. వాడు ఎలా ఉన్నాడో, వాడి కోసం ఎవరూ రాకపోయేసరికి ఒకవేళ మీరు వాడిని పంపించేశారేమో అని భయం వేసి అసలు ఇక్కడ పరిస్థితి ఏంటో చూసి వెళ్దామని ఇలా ముసుగు వేసుకొని వచ్చాను. ఇంకా మీరు వాడిని మీతోనే ఉండనివ్వండి, నేను వాడిని ఒకసారి చూసి వెళ్ళిపోతాను అని అంటాడు. ఇంకా అతను అలా అనగానే పూజారి గారికి చాలా కోపం వచ్చేస్తుంది. కన్న తల్లిదండ్రులు సొంత మేనమామే వాడిని ఇలా ఏమీ తెలియని వయసులో నడి రోడ్డు మీద వదిలేస్తున్నారు. కానీ ఆ నష్టజాతకుడే రేపు ఎంతో ఎత్తుకు ఎదిగి మీలాంటి వాళ్ళందరూ వాడి కాళ్ల దగ్గరికి వచ్చే రోజు ఖచ్చితంగా వస్తుంది. వాడిని నువ్వు చూడడానికి వీల్లేదు. వాడు ఇప్పుడు నిన్ను చూశాడంటే వాడు మళ్ళీ ఏడ్చి నీతో తీసుకువెళ్ళమని వెంటపడతాడు. ఇప్పుడే నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటాడు. అది కాదు పూజారి గారు, నా మీద కోపం తెచ్చుకోకండి. నేను వాడి విషయంలో ఏమీ చేయలేకపోతున్నాను, అర్థం చేసుకోండి పూజారి గారు. వాడిని చిన్నప్పుడు నా భుజాలపైన ఎక్కించుకొని పెంచాను, కానీ ఈరోజు వాడిని ఇలాంటి పరిస్థితుల్లో చూడాల్సి వచ్చినందుకు చాలా కుమిలిపోతున్నాను. ఏమి చేస్తాం, వాడి జాతకం బాగోలేనప్పుడు ఇదిగో వాడి ఖర్చులకి మీకు ఇచ్చి వెళ్దామని కొంత డబ్బును తీసుకువచ్చాను. ఇవి మీ దగ్గర ఉంచుకొని వాడిని మీతో పాటే ఉంచుకోండి అని అంటాడు. అప్పుడు వెంటనే పూజారి గారు, నేను వారణాసిని నాతోనే ఉంచుకుంటాను, కానీ నువ్వు వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపో. నీ డబ్బులు కూడా నువ్వే తీసుకొని ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపో. మీ అందరికీ వాడు అవసరం లేకపోవచ్చు, కానీ ఎక్కడో పుట్టిన వాడిని ఆ అమ్మవారు ఎందుకు ఇక్కడికి తెచ్చుకుందో, ఆ అమ్మవారు లీలలు ఏమిటో కానీ ఒంటరిగా ఉన్న నాకు ఒక తోడును తీసుకువచ్చింది. ఇంక వాడు నాతోనే ఉంటాడు. నువ్వు ఇంకెప్పుడు ఇక్కడికి రావద్దు, వెళ్ళిపో ఇక్కడ నుండి అని అంటారు. అప్పుడు అతను, అయ్యో అది కాదు పూజారి గారు, నా మాట ఒకసారి వినండి అని అంటాడు. అప్పుడు పూజారి గారు, వద్దు బాబు, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపో.
నీకు పుణ్యం ఉంటుంది నాయనా, తొందరగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటారు. సరేలే పూజారి గారు, నేను ఇప్పుడు ఏమి చెప్పినా కానీ వినే పరిస్థితిలో మీరు లేరు, నేను మళ్ళీ వస్తాను, వారణాసి జాగ్రత్త అని అక్కడ నుండి ఎంతో దిగులుగా తిరిగి వాళ్ళ ఊరు వెళ్ళిపోతాడు. వారణాసి నష్టజాతకుడని తెలుసుకున్న పూజారి గారు నిజంగానే వారణాసిని తనతో ఉండనిస్తారా, లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు వదిలించుకున్నట్లుగానే తను కూడా వదిలించేసుకుంటారా? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్.